పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలంటే ఇదే ఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ చాలా కోప్పడ్డారట. ఎందుకు మేము పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాము, గట్టిగా నిర్వహిస్తాము, ఒక పోలీస్ పికెటింగ్ పెడతామని చెప్పి అష్యూరెన్స్ ఇచ్చారు. వీళ్ళు అక్కడికి ఇచ్చిన అఫిడవిట్ వల్ల హైకోర్టులో కూడా ఆయనకు ప్రొటెక్షన్ ఇవ్వలేదు కేశవరెడ్డికి. అతను బిక్కు బిక్కుమనుకుంటూ నిన్న అక్కడ తనకున్నటువంటి కొద్దిపాటి నాయకులతో, వైఎస్ఆర్సీపీ అభిమానులతో అది కండక్ట్ చేసుకున్నప్పుడు చాలాసార్లు పోలీస్ అధికారులకు చెప్పుకోవడం జరిగింది, సార్ చాలా ఇబ్బందికరంగా ఉంది, మా మీద దాడి జరుగుతుందని చెప్పి జరిగింది. ఆయన ఏదైతే ఆయన ఊహించాడో, ఏదైతే జరగకూడదో ఖచ్చితంగా అదే జరిగింది. పోలీసు వాళ్ళు మాకు ఇచ్చినటువంటి మరి అష్యూరెన్స్ అది ఖచ్చితంగా వాళ్ళు చేయలేకపోయినారు, ఫెయిల్ అయినారు. అక్కడ ఉండేటువంటి పోలీసు ఎస్ఐ గారు కానీ కానిస్టేబుల్ కానీ ఎవరిని కూడా రక్షించలేనటువంటి పరిస్థితి. దయవుంచి నేను ప్రెస్ మిత్రులకు కూడా నేను కోరుతూ ఉన్నా, మీరందరూ కూడా ఎంక్వైరీ చేయండి ఇలాంటిది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో రౌడీజం వల్ల మనం గెలుద్దాం అనుకుంటే అది తప్పు. ఆ రోజులు పోయినాయి, అది అవి జరగదు ఎక్కడ కూడా. కాబట్టి ఇది మనం ప్రజాస్వామ్యవాదులమంతా స్వేచ్ఛ స్వేచ్ఛ వాదులమందరం కూడా దీన్ని గ్రహించి ప్ర ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా వారి ఓటును వేసుకోవడం, వారి యొక్క అధికారాలను ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ద్వారా వారు అన్నీ కూడా వారి యొక్క అవసరాలన్నీ కూడా మనం వాళ్ళ ధన మాన ప్రాణాలను కాపాడే బాధ్యతను ప్రభుత్వ యంత్రాంగము, పోలీస్ యంత్రాంగము ఖచ్చితంగా తీసుకోవాలని, తప్పు చేసిన వాళ్ళందరినీ కూడా శిక్షించాలని నేను కోరుతూ ఉన్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ పార్టీ ఎమ్మెల్సీగా నేను ప్రభుత్వ యంత్రాంగాన్ని గట్టిగా కోరుతున్నాను.